ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పూర్తయినా వైకాపా నేతల విధ్వంస కాండ ఆగలేదు. తిరుపతిలో పద్మావతి మహిళా వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లిన చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నానిపై వైకాపా శ్రేణులు దాడికి తెగబడ్డాయి. బీరు బాటిళ్లు, కర్రలు, రాడ్లతో నాని కారుపై దాడి చేశారు. అడ్డుకున్న నాని భద్రతా సిబ్బందిని తీవ్రంగా గాయపరిచారు. విషయం తెలుసుకున్న తెలుగుదేశం శ్రేణులు మహిళా యూనివర్సిటీ వద్ద ఆందోళనకు దిగాయి. వారిని చెదరగొట్టేందుకు లాఠీచార్జ్ చేసిన పోలీసులు పులివర్తిపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ పూర్తి కావడంతో ఈవీఎంలను భద్రపరిచే ప్రక్రియ కొనసాగుతోంది. ఈ సందర్భంగా చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నాని తిరుపతిలోని పద్మావతి మహిళా వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి బయలుదేరగా యూనివర్సిటీ ప్రాంగణంలో వైకాపా మద్దతుదారులు నానిపై దాడికి దిగారు. కార్లలో వచ్చిన వైకాపా శ్రేణులు బీరు బాటిళ్లు, కత్తులు, రాడ్లతో దాడికి యత్నించారు. కారులో ఉన్న నానిపైన దాడికి యత్నించగా ఆయన భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. భద్రతా సిబ్బందిపైన దుండగులు దాడి చేయడంతో ధరణి అనే గన్మెన్ తీవ్రంగా గాయపడ్డారు. చివరకు గన్మెన్ ధరణి గాల్లోకి కాల్పులు జరిపారు. భద్రతా సిబ్బంది ప్రతిఘటనతో వైకాపా మద్దతుదారులు అక్కడి నుంచి పరారయ్యారు. దాడిలో పులివర్తి నాని ఛాతికి బండరాయి తగిలి ఆయన గాయపడ్డారు. కార్లలోని కెమెరాల్లో దాడి దృశ్యాలు నిక్షిప్తమయ్యాయి.
యూనివర్సిటీ దగ్గర రావాలి. మన మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్ మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన అది నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఎదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు, వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు, రండి ఇక్కడికి అందరూ.
గేట్లు వేసి
దాడిపై ఆగ్రహంతో నాని పద్మావతి మహిళా వర్సిటీ వద్దే రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. ఇది తెలిసి భారీ సంఖ్యలో చేరుకున్న తెలుగుదేశం శ్రేణులు దాడి చేసిన వారు వదిలి వెళ్లిన కారును ధ్వంసం చేశారు. దాడికి కారణమైన చెవిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నడవలూరు సర్పంచ్ గణపతి పులివర్తి నానిపై దాడి చేశారని చెప్పారు. నానిని స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే దాదాపు వంద నుంచి నూట యాభై మంది పులివర్తి నానిపై దాడి చేశారని ఆయన కుమారుడు ఆరోపించారు.
మనం ఒకసారి చూడొచ్చు. మనం కూడా మహిళా విశ్వవిద్యాలయం.
తెలుగుదేశం శ్రేణుల ఆందోళనతో పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు వర్సిటీ వద్దకు భారీగా చేరుకుని నిరసనకారులపై లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులపైన లాఠీచార్జ్ చేయడంతో వారు ఆందోళన చేశారు.
మీడియాపై వ్యక్తులపై కూడా దాడులు చేస్తున్న దృశ్యాలను పోలీసులు చూస్తున్నాం. అసలు ఏంటి సార్, మీడియా వాళ్ళు ఉన్నా కూడా తెలిసి మైకులు కెమెరాలు ఉన్నాయని తెలిసి కూడా దాడి చేస్తున్నారు సార్. అసలు ఏంటి అంటే అందరూ మీడియా వాళ్ళంతా తెదేపా కార్యకర్తలని భావిస్తున్నారా ఏంటి మీరు? సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి. మీడియా వాళ్ళంతా తెదేపా కార్యకర్తలు అనుకుంటున్నారా మీరు ఏంటి? మీడియాపై వ్యక్తులపై కూడా దాడులు చేస్తున్న దృశ్యాలను పోలీసులు చూస్తున్నాం. అసలు ఏంటి సార్, మీడియా వాళ్ళు ఉన్నా కూడా తెలిసి మైకులు కెమెరాలు ఉన్నాయని తెలిసి కూడా దాడి చేస్తున్నారు సార్. అసలు ఏంటి అంటే అందరూ మీడియా వాళ్ళంతా తెదేపా కార్యకర్తలని భావిస్తున్నారా ఏంటి మీరు? సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి. మీడియా వాళ్ళంతా తెదేపా కార్యకర్తలు అనుకుంటున్నారా మీరు?